అయోధ్యలో ఇంటర్నేషనల్ వేద జ్యోతిష్య సమాఖ్య సెమినార్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుండి జ్యోతిష్య ప్రముఖులు, పండితులు హాజరయ్యారు. నిపుణులు వేద జ్యోతిష్యం యొక్క భవిష్యత్తు, ఆధునిక కాలంలో దాని ఔచిత్యం మరియు సనాతన ధర్మంలో దాని పాత్ర గురించి చర్చించారు. ముఖ్య అతిథిగా ఉజ్జయిని శ్రీ మహాకాళేశ్వరి మందిరానికి చెందిన డాక్టర్ దినేష్ గురూజీ మాట్లాడుతూ జ్యోతిష్యం జీవితంలోని ప్రతి అంశానికి మార్గనిర్దేశం చేసే దివ్యశాస్త్రమని అన్నారు. శ్రీ Mantha suryanarayana sharma గారు వైదిక జ్యోతిష్యం మరియు సనాతన ధర్మం మధ్య ఉన్న అనుబంధంపై మాట్లాడారు. జ్యోతిష్య శాస్త్రం జీవితంలోని ప్రతి అంశాన్ని సమతుల్యం చేస్తుందని, ప్రస్తుత ఈ ఆధునిక డిజిటల్ యుగంలో ఇది ప్రతి రంగానికి వర్తించి మార్గదర్శకత్వం వహిస్తుందని వివరించారు. జ్యోతిష్యం కేవలం అంచనాలకు సంబంధించినది కాదని, స్వీయ అవగాహన మరియు స్వీయ విశ్వాసం గురించి కూడా అని నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా మనీష్ జోషి రచించిన పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ Mantha suryanarayana sharma గారిని జీవిత సాఫల్య పురస్కారంతో సత్కరించారు.